YogaManjari TV YouTube channel మన ప్రేక్షకులకు ప్రత్యేకంగా విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ప్రధాన గ్రహాలైనటువంటి శని, గురు, రాహు ఈ మూడు గ్రహాల యొక్క సంచారం 2025-26 మధ్యన, అంటే మార్చి 2025 నుంచి మార్చి 30 2025 నుంచి 26 మార్చి ఎండింగ్ వరకు ఉన్నటువంటి ఫలితాలలో ఈ రాహువు, గురువు, శని ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు? ముఖ్యంగా dhanurrasi వారికి. dhanurrasi మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ పాదం ధనుస్సు. dhanurrasi కి అధిపతి గురువు. ఈ dhanurrasi కి అధిపతి గురువు సంవత్సరారంభం నుండి ఇంచుమించుగా 14 మే వరకు వృషభ రాశిలో మృగశిర నక్షత్రం రెండవ పాదంలో సంచారం చేస్తూ ఆ తదుపరి మిథున రాశిలోకి ప్రవేశం. అంటే ప్రస్తుత సంచారం చేస్తున్న గురు ఫలితాలు ఆ తదుపరి మే 14 నుంచి ఏర్పడబోతున్నటువంటి గురు ఫలితాలకు చాలా తేడా ఉంది. ఆ తర్వాత ఫలితాలే గురు ఫలితాలు dhanurrasi వారికి అనుకూలంగా ఉంది. సంవత్సరారంభం నుండి శని మూడవ స్థానం నుంచి నాలుగవ స్థానం మీనరాశిలోకి శని ప్రవేశించాడు. నాలుగవ స్థానంలో ఉన్న శని పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలోనే సంచరిస్తున్నాడు. అంటే ఈ సంవత్సర ప్రారంభం నుండి శని రాహువు dhanurrasi నుంచి నాలుగవ స్థానమైనటువంటి మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో నాలుగవ పాదంలో కలిసి దాదాపుగా మార్చి 30 నుండి మే 18 వరకు ఈ రెండు గ్రహాల కలయిక అత్యంత కీలకమైనది. అయితే ఈ సంవత్సరారంభంలోనే షడ్గ్రహ కూటమి అంటే 6 గ్రహాలు ఒక 2 రోజుల పాటు ఒకే రాశిలో ఉండబోతున్నాయి. ఒకే రాశిలో అంటే శని, రాహువు, గురువు, బుధుడు వీళ్ళంతా కూడా పూర్వాభాద్ర నాలుగవ పాదంలోనే 4 గ్రహాల కలయిక. పోతే ఉత్తరాభాద్ర రేవతిలో రవి చంద్రుల యొక్క కలయిక ఉంది. ఉత్తరాభాద్రలో ఉండి తర్వాత చంద్రుడు రేవతిలోకి వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ ముఖ్యంగా శని, బుధ, శుక్ర, రాహులలో ఈ యొక్క కలయికలో ఎక్కువగా శని రాహులకే ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. మిగతా గ్రహాలు సౌమ్య గ్రహాలు, మరి శనికి మిత్రులైనటువంటి గ్రహాలు, వాటితో అంత కీడు అయితే లేదు. శని రాహుల కలయికను తీసుకున్నట్టయితే ఈ యొక్క గ్రహకూటమి చతుర్గ్రహ కూటమి కావచ్చు, పంచగ్రహ కూటమి కావచ్చు, షష్టగ్రహ కూటమి కావచ్చు, ఈ గ్రహకూటాలన్నీ కూడా దేశకాల వైపరీత్యాల మీద ఎక్కువగా పనిచేస్తాయి. వ్యక్తిగత జాతకాలలో కొద్దిగానే వీటి ప్రభావాలు ఉంటాయి. శని రాహుల యొక్క ప్రభావము వ్యక్తిగత జాతకం మీద కొంత ఉంటుంది. విపరీతంగా దేశ రాజకీయాలు, దేశ కాల వైపరీత్యాలు, ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించిన దాని మీద ఎక్కువగా పనిచేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం మనము dhanurrasi వారికి విశ్వావసునామ సంవత్సరంలో ప్రధానంగా శని రాహు గురుల యొక్క సంచారం ఏ రీతిగా, ఎలాంటి ప్రభావాలు, ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి ఆలోచన ధోరణి ఇవన్నీ కూడా ఉంటాయో అనేది మనం సూచనప్రాయంగా తెలుసుకుందాం. కేవలం శాస్త్ర పరిధిలోనే ఆలోచన చేద్దాం. అయితే dhanurrasi కి ముఖ్యంగా చెప్పాలంటే dhanurrasi కి ప్రస్తుతం గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్న దాని ఫలితాలు మామూలు ఫలితాలే, సాధారణ ఫలితాలే ఉన్నాయనుకుందాం. ధారాపుత్ర విరోధంచ స్వజనే కలహస్తత చోరాగ్ని రూపభీతిశ గాత్రగాంభీర్యనాశనం, అది అంతగా not good not bad అన్నట్టుగా నడిచింది. అయితే ఎప్పుడైతే మిథున రాశిలోకి సంచారం చేస్తాడో మిథున రాశిలో సప్తమ భావంలో ఈ యొక్క గురు సంచారం అత్యంత కీలకమైంది, చాలా శుభప్రదమైంది, శుభకరమైనటువంటిది. సప్తమ సంచార గురువు యొక్క ఫలితము రాజదర్శనమారోగ్యం గాత్ర గాంభీర్య పోషణం అభీష్టితార్థ సిద్ధిశ్చ సప్తమ స్థానగే గురు అన్నాడు. మొత్తం మీద సంకల్పించుకున్న పనులు నెరవేరే అవకాశాలు, రాచమర్యాదలు, రాజగౌరవాలు, సామాజిక జీవనంలో అత్యున్నతమైనటువంటి అభిమానాలు, గౌరవాలు ఇవన్నీ కూడా పొంది కొందరి కొందరి జాతకరీత్యా ఉన్నత పదవులు కావచ్చు, రాజరికాన్ని కూడా, అధికారాలు కూడా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద సౌష్ఠప్రదమైనటువంటి ఆరోగ్యాలన్నీ కూడా బాగానే రక్షించేటువంటి అవకాశాలు ఉన్నాయి. సామాజికంగా గృహ సంబంధమైనటువంటి వాతావరణం కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది అని చెప్పడానికి అవకాశం ఉంది. గురువు సర్వత్రా విజయం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే కొద్ది కాలం పాటు అక్టోబరు ఆ ప్రాంతంలో 18 అక్టోబర్ ఆ ప్రాంతం నుంచి గురువు కొద్దిగా కర్కాటక రాశిలోకి తొంగి చూస్తున్నాడు, అంటే ఒక అడుగు పెడుతున్నాడు అష్టమ స్థానంలో. అష్టమ స్థానంలో గురువు అడుగు పెట్టడం అనేది అది కొద్ది రోజుల పాటే, కొద్ది నెలల పాటు ఉంటుంది. ఆ తర్వాత తిరిగి మళ్ళీ జనవరి ఆ ప్రాంతంలో ఆయన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు.
కర్కాటక జనవరి ఆ ప్రాంతంలో, మళ్ళీ చెప్తున్నాను, జనవరి ఆ ప్రాంతంలో కర్కాటక రాశిలో ఉన్నటువంటి గురువు తిరిగి మళ్ళీ మిథున రాశిలోకి సప్తమ స్థానంలోకి వస్తాడు. అయితే ఈ అష్టమ స్థానంలో గురువు కొంత ప్రతికూల, అంటే దాంట్లో ఉన్నత ఉచ్చస్థితి అయినప్పటికీ కూడా నిష్ఠురం, సాహసం, క్రోధ, ఎందుకో కొద్దిగా స్వజనుల చేత నిష్ఠూరం, కొన్ని అతి సాహసమైన పనులు చేపట్టడం, ఇంట్లో ఎవరికి నచ్చకున్నా తానకు నచ్చినట్టుగా తిరగడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. లేదా దూర ప్రయాణాలు చేయడం, వాటితో అలసిపోవడం కూడా ఉంటుంది. ఇలాంటివి కొన్ని కార్యక్రమాలు కొద్దిగా శుభాశుభాలన్నీ కూడా మిక్స్డ్గా ఉంటాయి. ఆ తర్వాత తిరిగి మళ్ళీ ఆయన జనవరి ఆ ప్రాంతంలో 2000 జనవరి నుంచి మళ్ళీ సప్తమ స్థానంలోకి వచ్చి 3 నెలల పాటు అందులోనే ఉండడం కొద్దిగా విశేషం. సర్వత్రా రాస్యాధిపతి చతుర్థ స్థానాధిపతి అయినటువంటి గురువు సప్తమ స్థానంలో ఒకంత అనుకూలమే, చాలా శుభప్రదమే. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని ఆలోచించాలి. ఇప్పటి వరకు శని 3, రాహు 4. ఎప్పటి వరకు? 30వ తారీఖు వరకు. శని 3 నుంచి 4కి వెళ్ళిపోయాడు, అంటే మన కుంభం నుంచి మీనంలోకి వెళ్ళిపోయాడు. రాహువు దాదాపుగా 13, 14వ తేదీ లేదా 18వ తేదీ నుంచి రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి వస్తున్నాడు. అంటే 3వ స్థానం ఈయన ఆక్రమిస్తున్నాడు, ఆయన స్థానం 4వ స్థానంలో శని ఆక్రమిస్తున్నాడు. అంటే ఇక్కడ పరివర్తన, 3, 4 రాశులలో శని రాహుల పరివర్తన, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి వైఖరి, ప్రత్యేకమైన శైలి. ఈ శని రాహుల పరివర్తన జరిగినప్పటికీ, రాశి భేదం జరిగినప్పటికీ నక్షత్రం ఒకటే, కానీ పాదభేదం డిఫరెంట్. ఒకటి 3వ పాదం, ఒకటి 4వ పాదం. శని 4వ పాదంలో ఉంటాడు మీనరాశిలో పూర్వాభాద్రలో, మరి రాహువు పూర్వాభాద్ర 3వ పాదంలో కుంభరాశిలో ఉంటాడు. ఇది ఒక విచిత్ర వైఖరి. అంటే ఏకరాశిగతులైనటువంటి శని రాహులు కొంతకాలం పాటు ఏకనక్షత్రగతులై పాదభేదంతో ఉంటున్నారు. ఇక్కడ ఒక విచిత్రమైన ఫలితాలు ఇక్కడ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా శని 4వ స్థానంలో అర్ధాష్టమ శని అంటారు. ఈ అర్ధాష్టమ శని విషయంలో చాలా వరకు మిగిలిపోయినటువంటి గృహ బాధ్యతల విషయంలో తాపత్రయంతో కొంత ఉండిపోవడం, కుటుంబాన్ని ఎలా తాను ఊహించిన రీతిలో ఎలా ఉండాలనో అలా ఉండాలనుకోవడానికి ప్రయత్నం చేయడం, అంటే మిగిలినటువంటి బాధ్యతలలో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వారి వివాహాలు కానీ వారి యొక్క జీవితంలో స్థిరత్వం కానీ ఇట్లాంటివన్నీ చేయడం, అలాగే బంధుజనులతో ఉన్నటువంటి అనుబంధాలు ఏమిటో కాపాడుకోవడం, ఆ తర్వాత మనుమలు, మనమరాళ్ళు, పుత్రపౌత్రులు ఇట్లాంటివన్నీ విషయాలలో కూడా ఎక్కువగా వద్దనుకున్నా కూడా వీరందరి బాధ్యతలు వెంబడిస్తున్నట్టుగా ఉంటాయి. చతుర్థ స్థానంలో ఉన్నటువంటి యొక్క శని ప్రభావం వాతశూలం మనక్లేశం భయం స్వస్థానహానికృత్ ప్రసూతి దేహపీడా చ సూర్యపుత్రచతుర్థగః. మరి ఈ శని నాలుగో స్థానంలో సామాన్యంగా ఏలినాడు శనికి భయపడే వాళ్ళు లేరండి. కొంత పంచమ శనికి భయపడతారు, కానీ అర్ధాష్టమ శని అంటే చాలామంది భయపడతారు. పూర్వకాలంలో ఇప్పుడున్న అనుభవాలకు పూర్వకాలంలో ఉన్న అనుభవాలకు ఏంటంటే ఇది కంప్లీట్గా తన జీవితం, తన వాళ్ళు, తన బంధువులు, తన తోడబుట్టిన వాళ్ళు, తన రక్తానికి సంబంధించిన వాళ్ళు, ఇలాంటివన్నిటికి సంబంధించినటువంటి ఈతి బాధలు అని భయపడేది. ప్రసూతి దేహపీడాచ. ప్రసూతి దేహపీడాచ అంటే ఇక్కడ ఏమిటి అంటే చాలా కాలం నుంచి సంతానము లేదు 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 అని వగచినటువంటి మధ్య వయస్కులైనటువంటి వారికి అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి సమయంలో వారికి సంతానం కలగవచ్చు, చివరి ప్రయత్నం అన్నట్టుగా. లేదా ఒక కుటుంబంలో కోడళ్ళు, అల్లుళ్ళో, మనమలో, మనవరాళ్ళు పురుడు పోసుకోవడాలు, వాటికి సంబంధించిన బాధ్యతలు స్వీకరించడాలు ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. మొత్తం మీద అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వారు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తప్పకుండా పురుడు పోసుకునేటువంటి పరిస్థితులు వాళ్లకు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ, వారి బంధువర్గంలో కానీ వాళ్ళు పాల్గొనడం కానీ, అలాంటి కార్యక్రమాలు చేపట్టడం కానీ కూడా జరిగేటువంటి అవకాశాలు మనకు క్షుణ్ణంగా కనిపిస్తుంటాయి. దేహపీడాచ ఇది అని తెలియరాదు, డాక్టర్లు కూడా డిటెక్ట్లు చేయలేనటువంటి వ్యాధి సంబంధమైనటువంటి లక్షణాలు, ఒక నిస్సహాయత, నిర్లిప్తత మానసికంగా ఉంటుంది. అలాగే శారీరకంగా ఇన్యాక్టివిటీ కూడా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి అర్ధాష్టమ శనిలో విశేషం ఏంటంటే ప్రస్తుతం ఉన్న సమస్యల కన్నా ఊహించుకొని బాధపడే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈరోజేంటో, రేపేంటో, ఎల్లుండేమిటో, ఆ సంవత్సరం ఏంటో, ఆ సంవత్సరం ఏంటో, ఆ పైన ఏంటో అన్నట్టు కూడా ఆలోచించే వాళ్ళ బాధలు కూడా ఈ అర్ధాష్టమ శనిలోనే కనబడుతుంది. సాధారణంగా తల్లి ఆరోగ్యానికి ప్రాధాన్యత, తండ్రి ఆరోగ్యానికి ప్రాధాన్యత, గృహ సంరక్షణ, స్థిర చరాస్తుల సంరక్షణ, వాటికి సంబంధించిన వ్యవహారాలు, గురుతర బాధ్యతలు, యజమాన్యం, గృహ యజమాని అన్నవాడికి ఈ అర్ధాష్టమ శని అన్ని విధాల చాలా బాధ్యతలు నేర్పుతుంది, బాధ్యతలు నిర్వహింపజేస్తుంది. ఇది ఒక ఫలితం. శరీర తత్వంలో మధ్య వయస్కులైనటువంటి వారికి శరీరతత్వంలో వాతతత్వం పెరిగేటువంటి వాత సంబంధమైన శూలలు కూడా పెరిగేది ఉంటుంది. మానసికంగా సంఘర్షణాయుతంగా ఉంటారు. ఒక రకంగా వీళ్ళు కొన్ని సమయాలలో తమలోనే తాము ఆలోచించుకునే స్థితిలో కూడా ఉండేటువంటి పరిస్థితి. ఇకపోతే మరి ఇంతకు ముందు ఉన్నటువంటి రాహు నాలుగింట ఉండి ఆయన మూడింటికి వచ్చాడు. ఆయన నాలుగింట ఉండి ఏం చేశాడు? శ్రీమూలాచ భయప్రదం, తన భయానికి, తన కారణాలకు, తన సమస్యలకు స్త్రీలే మూల కారణమైనటువంటి పరిస్థితులు కలగజేసేటువంటి రాహు ఇప్పుడు ఆయన మూడో స్థానంలోకి రావడం జరుగుతుంది. రాహు మూడింట సంచారం చేస్తున్నటువంటి అందులో పూర్వభాద్ర, ఆయన తిరిగి మళ్ళీ శతభిషం ధనిష్ఠలో కూడా రావాలి. కాబట్టి ఈ పూర్వభాద్ర నక్షత్రంలో శనితో కూడి ఉన్నాడు ఇప్పుడు ఆయన. ఒక రకంగా రాశి భేదమైన నక్షత్ర భేదం కాలేదు. నక్షత్ర భేదం కావడానికి కొంత టైం పడుతుంది. మరి ఈ యొక్క రాహువు మూడవ స్థానంలో ఉన్నందుకు గాను మానహానిర్మన క్లేశం ధైర్యహానిస్తదైవ చ భ్రాతృద్వేషం మహాకష్టం విక్రమస్థో యథాఫణి. మానవమానాలను భరించవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. మనస్సును అతిగా పీడింపజేసేటువంటి సమస్యలు ఉంటాయి. ధైర్యం తగ్గుతుంది, కొరబడుతుంది, భయం పెరుగుతుంది. ఎంత సౌఖ్యంగా, ఎంత సన్నిహితంగా, ఎంత సౌభ్రాతత్వంగా ఉన్న రక్త బంధువులతో, సోదరులతో, సోదరీమణులతో ఉన్నటువంటి వ్యవహారాలలో కొంత భేదాభిప్రాయాలు వచ్చేటువంటి లక్షణం కూడా ఉంటుంది. అలాగే తనకు అత్యంత ప్రియంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, పనివాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ దాంట్లో కూడా సమస్యలు రావచ్చు, వాళ్ళ సమస్యలు తానుగా భావించవచ్చు. ఏదో ఒక విపత్కరమైనటువంటి కష్ట సమస్యలకు పరిష్కారాలు వెతకవలసి ఉంటుంది. దీన్ని బట్టి తృతీయ రాహువు, చతుర్థ శని క్రియేట్ చేసేటువంటి నెగటివ్ రిజల్ట్స్ అనండి, సమస్యలు అనండి, దానికంతా కూడా సప్తమ గురువు పాజిటివ్గా ఉండి ఈ యొక్క వాటిని పరిష్కరించడానికి సప్తమ గురువు అనుకూలిస్తాడు. కాబట్టి dhanurrasi వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా వరకు బ్యాలెన్స్గానే ఉంది. ఇది నేను రాశి స్థితిగతులు యుతులను బట్టి చెప్తున్నాను. దీంట్లో కొన్ని ప్రత్యేకమైన నక్షత్ర ఫలితాలు కూడా ఉంటాయి. దాన్ని అంగగోచారం అంటాను. తప్పకుండా శని అంగగోచారం, గురు అంగగోచారం, రాహు అంగగోచారం అనేటువంటి వీడియో ఒకటి విడుదల చేస్తాను. అందులో మీ నక్షత్రాల పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటాయా ఉండవా, ఎందుకంటే నక్షత్ర సంచారాన్ని బట్టి కూడా ఒక్కొక్కసారి మనకు ఉపయుక్తంగా కొన్ని అనుకూలంగా ఉంటాయి, కొన్ని ప్రతికూలంగా అవుతాయి. వాటిని కూడా గమనించుకొని మనం ఈ యొక్క ఫలితాలను అన్వయించుకోవలసి ఉంటుంది. మరి dhanurrasi వారికి ప్రస్తుతంలో ఈ మాసం ప్రారంభంలో మాత్రం అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రాహు, షష్టమ గురువు, మరి అష్టమ కుజుడు అంటే ఈ చైత్రమాసం వైశాఖ మాసం ఈ రెండు మాసాలు దాదాపుగా కొద్ది క్లిష్ట సమస్యలు కానీ కొంత సంక్లిష్టంగా కానీ ఉండేటువంటి స్థితులు ఉన్నాయి. కాబట్టి dhanurrasi వారు ఆవేశపూరితమైన నిర్ణయాలు, ఆకస్మిక నిర్ణయాలు, కారణాలు లేకుండా కలహాలు ఇట్లాంటివన్నిటికీ అయినంత వరకు తనకు తానుగా నియంత్రించుకునేటువంటి స్థితిలో ఉండగలిగితే ఈ ప్రారంభ మాసాలు ఇబ్బందులు తొలగిపోతాయి. ఆ తర్వాత కొంత విపరీతంగా గురువు కూడా పనిచేస్తాడు మే నుంచి, రాహు కూడా కొంత కొంత అనుకూలతలతో పనిచేస్తాడు. శని మరీ అంత ఇబ్బంది ఏం పెట్టాడు, కానీ అది సూచనప్రాయంగా ఇప్పుడు నేను చెప్పేటివన్నీ ఈ సంవత్సరంలో జరిగి తీరుతాయని కాదు, సూచనప్రాయంగా అలా ఉన్నాయి. బట్ మౌంటబుల్ ప్రాబ్లమ్స్ వాటిని మనం దాన్ని ఏ విధంగా అనేది చూసుకొని మనం గమనించుకోవాలి. ముఖ్యంగా dhanurrasi వారికి ఈ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు 5 ఆదాయం 5 ఖర్చు, బ్యాలెన్స్ షీట్ అక్కడికక్కడికి సరిపోతుందండి. బడ్జెట్ మిగిలేదేం కనబడతలేదు. అంటే మీ బృహత్తర ప్రణాళికలు ఏమిటో ఒకసారి అంచనా వేసుకోండి. అలాగే రాజపూజ్యం ఒకరైతే, అభిమానించే వాళ్ళు ఒకరైతే, మరి విమర్శించే వాళ్ళు 5 మంది. అంటే సామాజికంగా ఉన్నటువంటి జీవన విధానంలో మనం ఎలాంటి అడుగులు వేస్తున్నాం, ఎలా ఉంటున్నాం అనేది కూడా సరిచూసుకోవాల్సినటువంటి అవసరం dhanurrasi వారికి కనబడుతున్నది. dhanurrasi వారి తత్వానికి ఉన్నటువంటి భోలాతనం, ముక్కుసూటి వ్యవహారాలు ఇవన్నీ కూడా ఈ గ్రహస్థితిలో ఒక్కొక్కసారి స్వయంకృత అపరాధాలు కలుగుతాయా అని కూడా చెప్పుకోవాలి. స్వయంకృతంగా అంటే తనకు తానుగా చేసుకునేటి గ్రహాల యొక్క ప్రభావాలకు లోనై ఒక్కోసారి ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ తత్వాన్ని బట్టి గ్రహస్థితులు మంచికైనా చెడుకైనా తొందరగా మీరు దాంట్లో ఇబ్బంది ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించేటువంటి అవకాశాలు ఉంటాయి మీ మీద గ్రహాలది. కాబట్టి ఒకసారి గమనించుకోండి. తర్వాత గృహ బాధ్యతలు సక్రమంగా నిర్వహించడం అనేది జరగాలి. దాంట్లో పిన్న వయస్కుల జీవితాలలో dhanurrasi వారు విద్యా వ్యాసంగాలలో చాలా శ్రద్ధ వహించాలి. మధ్య వయస్సు వాళ్ళు సంతానాభివృద్ధికి ప్రయత్నం చేయాలి. కుటుంబ వ్యవహారాల విషయంలో బాధ్యతగా వహించాలి. తల్లి ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. గృహ నిర్మాణాలు ఇత్యాదుల విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వృద్ధులైనటువంటి వాళ్ళు అబవ్ 60కి ఈ విశ్వాసు టు విశ్వాసు మనం చూసినట్టయితే ఆరోగ్యాల విషయంలో శ్రద్ధ తీసుకున్నట్టయితే, కొద్ది మిగిలిపడినటువంటి బాధ్యతల విషయంలో కొంత శ్రద్ధ తీసుకున్నట్టయితే సంతృప్తికరమైన జీవితం మరి పొందే అవకాశాలు dhanurrasi వారికి విశ్వాసనామ సంవత్సరంలో కనబడుతున్నాయి. మరి మొత్తం మీద కార్తీక మాసం నుంచి విశ్వాసనామ సంవత్సరంలో కార్తీక మాసం నుంచి dhanurrasi వారికి అనుకూల పరిస్థితులు ఏర్పడే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మొత్తం మీద dhanurrasi వారు మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి రెమెడీస్, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే దాంట్లో చూస్తే మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. అడపాదడపా ఎప్పుడైనా శని గురు రాహులకు కూడా వారి ప్రీత్యర్థం నెలకోసారో ఎప్పుడో వారికి ఇంత జపమో తపమో దానమో ధర్మాలో చేయండి. ప్రత్యేకించి ఒకసారి ఎప్పుడైనా నవగ్రహ జపం, నవగ్రహ హోమం వాటికి సంబంధించేసి వాటికి సంబంధించిన ధాన్యాలు దానం చేయండి. మరి ప్రత్యేకంగా జ్యోతిర్లింగాలు కానీ విష్ణు క్షేత్రాలు కానీ దర్శనం చేసుకోండి. క్రమం తప్పకుండా ఆహార విషయంలో నిబంధనలు పెట్టుకోండి. ప్రత్యేకంగా మెడిటేషన్ కూడా చేసుకున్నట్టయితే అయినంత వరకు మీ శరీరతత్వము, మీ మానసిక తత్వము కొంత సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా dhanurrasi వారికి కనిపిస్తాయి ఇలాంటి పరిహారాలు చేసుకున్నట్టయితే. కాబట్టి మరొక మారు ఈ dhanurrasi వారికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలగాలని ఆ నవగ్రహమూర్తులను ప్రార్థిస్తూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.